సిద్దిపేటలో రంజాన్ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ముస్లిం సోదరులు ఒకరికొకరు అలై బలై చేసుకుంటూ రంజాన్ శుభాకాంక్షలు చెప్పుకుంటున్నారు. ముస్లింల అభివృద్ధికి బీఆర్ఎస్ పార్టీ ఎంతో కృషి చేస్తుందని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. రంజాన్ వేడుకల్లో పాల్గొన్న ఆయన కొన్ని శక్తులు రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నాయని వ్యాఖ్యానించారు. దేశ అభివృద్ధి కోసం మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని హరీష్ రావు పిలుపునిచ్చారు.
రాబోయే రోజుల్లో కూడా మతాలు కులాల ప్రాతిపదికన కాకుండా పేదరికం ప్రాతిపదికన అన్ని వర్గాల ప్రజలు కూడా పైకొచ్చే విధంగా మరి ప్రభుత్వాలు కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ఈ రంజాన్ పండగ మరి అందరూ కూడా హిందూ ముస్లింలు అనే భేదాభిప్రాయం లేకుండా నిన్న ఉగాది పండుగ రోజు ముస్లిం మైనార్టీలందరూ హిందువుల ఇళ్లలోకి వచ్చి భక్ష్యాలు తిన్నారు, ఉగాది శుభాకాంక్షలు తెలిపారు. అదేవిధంగా మైనార్టీల పండుగ సందర్భంగా ఈరోజు రంజాన్ పండుగ ఈదుల్ ఫితర్ సందర్భంగా హిందూ సోదరులందరూ కూడా వచ్చి అలై బలై చేసుకొని ఈనాటి రంజాన్ శుభాకాంక్షలు వారందరికీ తెలియజేయడం జరుగుతా ఉంది. అంటే ఇలా ఎన్నో ఏండ్లుగా మన రాష్ట్రం కానీ మన దేశం కానీ మతాలకు అతీతంగా సోదర భావంతో ఒకరి పండుగల్ని ఒకరు, ఒకరి సంప్రదాయాన్ని మరొకరు గౌరవిస్తూ ఎంతో సఖ్యతతో జీవించినటువంటి ప్రాంతం. మరి కొంతమంది కొన్ని శక్తులు రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా అందరూ కూడా ఓపికతో, సంయమనంతో, శాంతితో, సౌభాతృత్వంతో కలిసిమెలిసి ఈ రాష్ట్రం, ఈ దేశ అభివృద్ధి కోసం సోదర భావంతో అందరం కలిసి కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి తమాం హమారే భాయియోं को, బహనోं को आज రంజాన్ की ఈద్ की ముబారక్బాద్ పేష్ కర్తా హూం.